Hi friends, welcome to Sriharsha Cooking channel. నేను మీ సరిత. ఇవాల్టి మన రెసిపీ వచ్చి పక్కా తెలంగాణ స్టైల్లో బొమ్మిడాయల పులుసు. ఈ బొమ్మిడాయల పులుసును కూడా మా నానమ్మ చేసే పద్ధతిలో చూపిస్తున్నానండి. మా నానమ్మ చేసే ఈ బొమ్మిడాయల పులుసు చేసిన రోజు మా ఇంట్లో అన్నము డబుల్ త్రిబుల్ తింటారంటే నమ్మండి. నోట్లో పెడితే అలా వెళ్ళిపోతుంది, వేళ్ళతో సహా జుర్రుకుంటూ తింటారు, అంత కమ్మగా ఉంటుంది. మరి ఆలస్యం చేయకుండా మా నానమ్మ చేసే బొమ్మిడాయల పులుసును ఎలా చేయాలో చూసేద్దాం పదండి. దీనికోసం ఇక్కడ నేను ఒక ఐదు వరకు బొమ్మిడాయలను తీసుకుంటున్నాను. వీటిని బొమ్మిడి చేపలని కూడా పిలుస్తారు. బొమ్మిడి చేపలు మార్కెట్లో ఇలా ఉంటాయండి. తెచ్చుకున్న తర్వాత దాని పక్కకున్న ఎక్స్ట్రాస్ అన్నీ తీసేసి ఈ విధంగా మనకు కావలసిన సైజుల్లో చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి పెట్టుకోవాలి. ఇప్పుడు ఇందులో నుంచి మనకు కావలసినన్ని కొన్ని బొమ్మిడి చేప ముక్కలను తీసుకొని నీళ్ళలో వేసి ఒకటికి రెండు సార్లు నీళ్లు మార్చుకుంటూ శుభ్రంగా కడిగేసి మళ్ళీ ఫ్రెష్ వాటర్ను పోసి సుమారుగా పది పదిహేను నిమిషాల పాటు నానబెట్టుకోవాలి. ఇవి నానేలోపు మనము మసాలా ప్రిపేర్ చేసుకోవాలి. దీనికోసం స్టవ్ ఆన్ చేసి ఒక బాండీలోకి ఒక టీ స్పూన్ ఆయిల్ వేసుకోండి. ఆయిల్ వేసుకొని పెద్ద సైజు ఉల్లిపాయను ఇలా ఆయిల్లో కొంచెం ఫ్రై చేసుకొని ఇవి పూర్తిగా చల్లారిన తర్వాత మిక్సీ జార్లోకి వేసుకోండి. తర్వాత వేయించిన ధనియాల పొడి ఒక టేబుల్ స్పూన్, వేయించిన జీలకర్ర మెంతుల పొడి ఒక టీ స్పూన్ వరకు వేసుకొని ఇలా మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. ఇలా మసాలా ప్రిపేర్ చేసుకున్న తర్వాత స్టవ్ ఆన్ చేసి బాండిలోకి ఒక నాలుగు నుంచి ఐదు టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడెక్కిన తర్వాత అర టీ స్పూన్ ఆవాలు, అర టీ స్పూన్ జీలకర్ర, పావు టీ స్పూన్ మెంతులు వేసుకొని ఇవి కొంచెం వేగిన తర్వాత మీడియం సైజు ఉల్లిపాయ తరుగును వేసుకొని ఒక నిమిషం పాటు ఆయిల్లో ఫ్రై చేయండి. ఉల్లిపాయ ముక్కలు కొంచెం మగ్గిన తర్వాత మంటని సిమ్లో పెట్టుకొని మనం నానబెట్టుకున్న బొమ్మిడి చేపల ముక్కలను వాటర్ అంతా వంపేసుకొని ఈ ముక్కలను ఆయిల్లో వేసేయండి. ఇప్పుడు ఆయిల్లో ఒక వన్ మినిట్ పాటు నీచు వాసన పోయే వరకు ఫ్రై చేసుకోవాలి. ఇలా కొద్దిగా ఆయిల్లో ఫ్రై చేసిన తర్వాత అర టీ స్పూన్ పసుపును వేసి మళ్ళీ ఒకసారి కలిపేసి మంటను అలాగే సిమ్లో పెట్టుకోండి. తర్వాత ఫ్రెష్గా నూరుకున్న ఒక టీ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్, మనం ముందుగా మిక్సీ పట్టుకున్న ఉల్లిపాయ పేస్టుని ఇందులోకి వేసి చక్కగా ముక్కలకు కలిసేలా కలిపేసి ఒక నిమిషం పాటు ఫ్రై చేయండి. ఇలా ఉల్లిపాయ పేస్ట్ వేసి ఒక నిమిషం అయిన తర్వాతనే దీంట్లోకి రుచికి సరిపడా కారం ఉప్పు వేసుకోవాలి. ఇది పులుసు కాబట్టి నీచు వాసన రావద్దు కాబట్టి కారం ఉప్పు అనేది కొంచెం ఎక్కువగానే వేసుకోండి. నేను రెండు టేబుల్ స్పూన్ల కారం పొడి, ఒక టేబుల్ స్పూన్ సాల్ట్ వేశాను. కారం ఉప్పు వేసి ఒక థర్టీ సెకండ్స్ ఫ్రై అయిన తర్వాత ముందుగానే పెద్ద నిమ్మకాయ సైజ్ అంత చింతపండును కడిగి నానబెట్టుకోవాలి. దాని నుంచి చింతపండు రసాన్ని కొంచెం చిక్కగా తీసుకొని ఇందులో యాడ్ చేయండి. చింతపండు రసం వేసిన తర్వాత సిమ్లో ఒక టూ మినిట్స్ పాటు మరిగించాలి. చింతపండు రసం ఇలా చక్కగా మరిగిన తర్వాతనే ఒక కప్పు వరకు నీళ్ళని యాడ్ చేయండి. నీళ్లు కూడా కరెక్ట్ ఇంత అంతని కాదండి, కన్సిస్టెన్సీని బట్టి యాడ్ చేసుకోవాలి. మరీ చిక్కగా ఉండకుండా ఇలా కొన్ని వాటర్ను చూసుకుంటూ యాడ్ చేయండి. చూడండి, ఈ మాదిరిగా ఉండాలి, ఇలా కొంచెం లిక్విడ్గానే ఉండాలి. ఇప్పుడు మంటను సిమ్లో పెట్టుకొని సుమారుగా ఐదు ఆరు నిమిషాల పాటు సిమ్లో మరిగించాలి. చూడండి, ఐదు ఆరు నిమిషాల తర్వాత ఆయిల్ అనేది ఇలా పైకి తేరుకుంటుంది.
మనకు పులుసు కూడా ఇలా దగ్గరికి చిక్కగా అవుతుంది. ఈ స్టేజ్లోనే స్టవ్ ఆఫ్ చేయండి, లేదంటే చాలా చిక్కగా అవుతుంది. చల్లారినాక ఇది మా ఇది కాస్త కూడా చిక్కగానే అవుతుంది. అంతేనండి, ఎంతో టేస్టీ టేస్టీ బొమ్మిడాయల పులుసు రెడీ అయిపోయింది. మా నానమ్మ చేసేదండి. ఇది చేసిన రోజు మా ఇంట్లో పండగే అంటే నమ్మండి, అంత కమ్మగా ఉంటుంది. మరి మీరు ఎలా చేసుకుంటారో కూడా నాకు కమెంట్లో షేర్ చేయండి. అన్నట్టు ఈ బొమ్మిడి చేపల పులుసు అన్నంలోకే కాదండి, జొన్న రొట్టెతో చపాతీతో కూడా కాంబినేషన్ సూపర్గా ఉంటుంది. చూడండి ఎంత సాఫ్ట్గా జ్యూసీ జ్యూసీగా ఉన్నాయో ముక్కలు, నోట్లో పెడితే అలా వెళ్ళిపోతుంది, అంత బాగుంటుంది. తప్పకుండా ట్రై చేయాల్సిన రెసిపీ ఇది. ఓకే ఫ్రెండ్స్, మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. Thanks for watching.